నా ప్రార్థనలో నేను కనిపెట్టి ఉంటూ ఉన్నప్పుడు దేవుడు ఎన్నో విషయాలు మాట్లాడమని నన్ను ప్రేరేపించి ఉన్నారు. వాటిని తీసుకొని మీ మధ్యలోనికి రావటానికి దేవుడు నాకు కృప చూపి ఉన్నారు.
ఇరవై
హల్లెలూయా. అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మటుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఆ యావత్ మందను గూర్చి మీ మటుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
హల్లెలూయా. దేవుడు ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఒక భక్తుడు అన్నారు, సంఘము అనేది ఒక పెద్ద కుటుంబము అని. భక్తుడు అన్నాడు, కుటుంబము అనేది ఒక చిన్న సంఘము అన్నారు. కుటుంబము అనేది ఒక చిన్న సంఘం, సంఘము అనేది ఒక పెద్ద కుటుంబం. హల్లెలూయా. కనుక దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం, తన యొక్క సంఘం, కుటుంబముగా తన యొక్క కుటుంబం. దేవుడు కుటుంబములను కట్టేవారు. హల్లెలూయా. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువారు. దేవుడు కుటుంబాలకు దేవుడై ఉన్నారు. దేవుడు కుటుంబములను కడతారు. దేవుడు వ్యక్తిగత జీవితాలను కడతారు. దేవుడు సంఘాన్ని కడతారు. హల్లెలూయా. దేవుడు కట్టనిదే ఒకవేళ మానవులు గనక కట్టితే గనక వారి యొక్క కట్టే ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోతుంది. పూర్వకాలంలో దేవుని ప్రమేయం లేకుండా మేము కడదామనుకున్నారు. బాబేలు అనే ఆ పెద్ద కట్టడాన్ని కడదామనుకున్నారు. వారు చాలా ప్రయత్నం చేసి చాలా ప్రయాసపడి కట్టారు. కానీ చివరికి అది మరి వారికి అంత సక్సెస్ అనిపించలేదు. మొత్తం కూడా వ్యర్థంగా ఉన్నది. కనుక దేవుడు కడితే, దేవుడు కనుక కట్టితే అది చాలా ఆశీర్వాదకరంగా, చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అది కుటుంబం అయినా, సంఘమే అయినా, వ్యక్తిగత జీవితమే అయినా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన కుటుంబం. అంటే నిన్ను నన్ను మనల్ని ఆయన రక్తమిచ్చి కొన్నాడు. మనం విలువైనటువంటి వారం. ఆయన విలువ పెట్టి మనల్ని కొన్నారు. విలువ పెట్టి మనల్ని ఆయన సొత్తుగా చేసుకుని ఉన్నారు. మనల్ని కుటుంబాలుగా కట్టి ఉన్నారు. మనల్ని వ్యక్తిగతంగా కట్టి ఉన్నారు, కుటుంబాలుగా కట్టి ఉన్నారు. ఆయన సంఘాన్ని కూడా ఆయన కట్టడం నిర్మించబడతానే ఉంటుంది. హల్లెలూయా. ఈ సంఘ నిర్మాణం అనేది ఇక నిర్మించబడినది, ఇది విస్తరణ జరుగుతూ ఉండాల, జరుగుతూ ఉండాల, విస్తరణ కావాలా, విస్తరించబడాలా. అయితే దానికి ఆయన చేయవలసింది ఆయన చేశారు ప్రభుల వారు. దానికి మనం చేయవలసినది మనం చేయాలి. మన దేవుడు ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు, ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఎంతో మన పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. కునుకక నిద్రించక మన పట్ల దేవారాత్రులు తన యొక్క కనుదృష్టిని ఆయన నిలిపి ఉన్నారు. ఆయన మనల్ని కాపాడుట్లో ఎంతో బాధ్యత కలిగి ఉన్నారు. అదే రీతిగా మనము మనము కూడా బాధ్యత కలిగి ఉండాలి. మనం కూడా బాధ్యత కలిగి ఉండాలి. మన నిమిత్తమై మనం బాధ్యత కలిగి ఉండాలి. మన కుటుంబం నిమిత్తమై మనం బాధ్యత కలిగి ఉండాలి. మన సంఘము నిమిత్తమై మనము బాధ్యత కలిగి ఉండాలి. బాధ్యత లేకుండా జీవించేవారు, నమ్మకత్వాన్ని కోల్పోచు తరచు తరచుగా జీవించేవారు ఏ ఆశీర్వాదాన్ని మరి కుటుంబంలో కానీ వ్యక్తిగతంగా కానీ అనుభవించలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, బాధ్యత కలిగిన చూడండి, వ్యక్తిగతంగా కూడా కొన్ని బాధ్యతలు, నేను ఇది ఈరోజు చేయాలి. కొంతమంది ఈరోజు దీన్ని చేయాలి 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 అనుకుంటానే అది చేయలేక, అయ్యో నిన్న చేయాల్సిన పని ఇది ఈరోజు చే చేయాల్సి వచ్చింది, ఈరోజు ఇంకొక పని చేసుకునేవాడిని చేసుకునే దాన్ని అని చెప్పి కొన్నిసార్లు మరి గలిబిలి అవుతూ ఉంటారు. కారణం ఏంటి? బాధ్యత లేకోకుండా ఆలోచించిన ఆ దినాన్ని బట్టి. కనుక మన నిమిత్తమై మనం ఫస్ట్ మన నిమిత్తమై మనం జాగ్రత్తగా బాధ్యతగా మనల్ని మనం కట్టుకునే విషయమై మనల్ని మనం కట్టుకునే విషయమై అక్కడ బాధ్యతని పదే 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 ఒకరోజు కాదు అన్నీ ఆ పరిస్థితులు యందు మనల్ని మనల్ని మనం బాధ్యతను గుర్తు చేసుకుంటూ అడుగులు వేసినప్పుడు అది ఆశీర్వాదకరంగా మనకు ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమేన్.